Welcome to T V triple nine news. Nalgonda జిల్లా సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తమను రెగ్యులైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎనిమిదవ రోజు నిర్వహిస్తున్న సమ్మెను చాయ్ కప్పులను చూపుతూ నిరసన వ్యక్తం చేశారు. ఎనిమిదవ రోజు సమ్మె కార్యక్రమానికి తెలంగాణ పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులు పింగళి శ్రీపాల్ రెడ్డి గారు పాల్గొని సమ్మెకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను సంఘం తరపున ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి విన్నవించామని, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు డివి పనికుమార్, పీఆర్టీయూ ప్రధాన కార్యదర్శి ఎం జాన్ రెడ్డి, పీఆర్టీయూ మాజీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సుంకర్ భిక్షం గౌడ్, వెంకటరెడ్డి, శంకర్, శ్రీనివాస్ గౌడ్, కేవీటీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున, సమగ్ర శిక్ష ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. గ్లాసులు పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి, ఓన్లీ గ్లాసులే కనపడాలి, చేతులతో గ్లాసులే కనపడాలి. వర్ధిల్లాలి సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్షా ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి.
గత వారం రోజులుగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సమ్మె సందర్భంగా ఏర్పాటు చేసిన దీక్షా శిబిరాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. మరి వారికి తెలియజేయడం జరిగింది పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడిగా మరి వారి సమస్యలను గతంలో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మళ్ళీ ఈ సమస్యల పైన వీలైనంత త్వరలో సీఎం గారికి అన్ని విషయాలు వివరించి వారి నుంచి ఒక సానుకూలంగా మరి సమస్య పరిష్కారం దిశగా ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చే మార్గం మరి తప్పకుండా చూస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏదేమైనా సరే వాళ్ళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరికీ కూడా వారి డిమాండ్లు నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడానికి పిఆర్టీయు సంఘం వారితో మరి అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తుంది. Thank you.
Sir అన్న వద్దు, ఇట్లా ఒక్కసారి ఇట్లా పోయి నమస్కారం.
ఏమంటారు?
లేదు వద్దు, అన్న మాట్లాడతారు.
Thank you.
వద్దు.